హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల. ఇందులో కనబడుతున్నవి తూర్పు జాతి పుంజులు ఉంటాయండి. అలాగే మాది రీసేల్. రీసేల్ అంటే మేము కొని అమ్మడం కాబట్టి ఇవి మా దగ్గర ఎటువంటి తయారీలు అనేది చేయడం అనేది జరగదు. ఏదో మేము కోడి కొని కోడి మీద ఎంతో కొంత వస్తే అమ్మేసే టైపు. ఇక్కడ బ్రీడింగ్ సెక్షన్లో గట్రా ఏమి ఉండవు. ఇది ఏ లైన్లోది, ఆ లైన్లోది, ఈ లైన్లోది, ఇది తండ్రి లక్ష పందెం కొట్టింది, ఇది ఆ లైన్ వేరే వాళ్ళ లైన్లో నుంచి వచ్చింది, దీని రక్తం ఇంకో దగ్గర నుంచి వచ్చింది, ఆ టైప్ మాటలు ఉండవండి ఇక్కడ. మీకు ఎవరికైనా కావాలంటే మీ దగ్గర ఒక మంచి పుంజు ఉంటే తీసుకొచ్చి దెబ్బలాడించుకొని చూసుకొని నచ్చితే కొనుక్కోవడం, నచ్చపోతే వెళ్ళిపోవడం, అంతేనండి. అలాగే కోళ్ళు బలాలైతే ఫుల్ బలాలు అయితే ఉండవు. ఎందుకంటే రీసేల్ అంటే అర్థం ఏంటి, మేము కొని అమ్మేస్తాం అంతే తప్ప దానికి రోజు దువ్వడం, నీటిలో తడపడం, జీడిపప్పు పెట్టడం, ఈతలు కొట్టించడం అటువంటివి ఏమి ఉండవు. ఆ టైప్లో ఊహించుకోకండి. దీని తన్ను బాగుంది, రంగు బాగుందంటే మీరు కొనుక్కోవడం, అది కూడా మీరు బయట కొనుక్కున్న దానికన్నా ఒక ఐదు ఆరు వందలు ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే ఈ కోడి ఎక్కడుందో కనిపెట్టి మనం తీసుకొచ్చి మా ఫామ్లో పెట్టి దీనికి ఫోటోలు వీడియోలు తీసి మళ్ళీ మీకు దాన్ని బాక్స్లో పెట్టి పంపించడానికి మేము తీసుకునే లాభం. మా దగ్గర మీకు ఒకటే గ్యారంటీ ఇవ్వగలం, కోళ్ళు మీకు ఎక్కడ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు, బలం తక్కువ తప్ప ఇంకోటి ఏమి ఉండదు. మీకు ఏంటంటే ఇరవై కోళ్ళు ఒకే చోట దొరుకుతున్నాయంటే మీకు అదంతా మేము స్టోరేజ్ చేసి పెట్టినందుకు మేము తీసుకునే ఛార్జు. కోడి చిన్నగా ఉందండి, డబ్బులు ఎక్కువైపోయాయి అని ఆ టైప్ అనడానికి సరిపోదు. నేను ముందే చెప్తున్నాను, రీసేల్ చేసుకునే వాళ్ళు అలాగే మామూలుగా ఈ బలం కావాలనుకున్న వాళ్ళు మన దగ్గరికి కొనకండి. మైన్ ఎవరు కొనుక్కోవాలంటే మీరు కోను కొనుక్కోవడానికి ఖాళీ లేదు, మీ బయటకు వెళ్తే తేడానికి ఖాళీ లేదు, ఏదైనా దొడ్ల దగ్గరికి వెళ్తే పెద్ద రేట్లు ఉన్నాయి, సరే అవి మనం కొనుక్కోలేం, సరే బాధనని తయారు చేసుకుందాం, ఇంటికాడ కోడి ఉంటుంది, లేకపోతే ఒక ఐదు వందలు వెయ్యి ఎక్స్ట్రా అయినా పర్లేదు కొనుక్కుంటాను అనుకున్న వాళ్ళు మన దగ్గర కొనుక్కోండి. ఎందుకంటే అలాగని గుడ్డుగా కొనేసుకోవద్దండి. మీ దగ్గర మంచి నెంబర్ వన్ కోడి పుంజుని తీసుకొచ్చి మా దగ్గర తపిని పెట్టుకుని తన్నించుకొని బాగుంటే కొనుక్కోండి. మీకు రావడానికి అవకాశం లేని వాళ్ళకి మొత్తం మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను వీటి తపిని వీడియోలు పెడతాను, చూస్తారు, బాగుంటే కొనుక్కుంటారు, బాగోకపోతే చూసి వదిలేస్తారు. మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ వస్తాయి. ప్రతి మూడు రోజులు కోళ్ళు వస్తూనే ఉంటాయి. మీకు ఎందుకంటే బాగోకపోతాయి అని చెప్తున్నానంటే, కోళ్ళు రీసేల్ అంటే మా దగ్గరకు వస్తుంటే వెళ్తుంటాయి. వచ్చిన రోజు ఫస్ట్ రోజు తన్నావు, ఆ మర్నాడు ఓ మాదిరిగా అంతే, మూడో రోజుకు స్పీడ్ అవుతాయి. అలాగండి, అది మేపుని బట్టి, ప్లేస్ మారిని బట్టి, దాన్ని బట్టి ఆ మొత్తానికి వారం రోజులు పది రోజులు ఉన్నా సరే తనలేదంటే దాన్ని హాఫ్ రేట్కి అమ్మేస్తామండి. అంతే తప్ప కోడిని మనం పూజించడం, దాన్ని చూడడం, దాన్ని చూసి మురిసిపోవడం అలాంటివి ఏమీ మన దగ్గర ఉండవు అనమాట. రీసేల్, కొనడం, అమ్మడం అదండి. అలాగే కోడి ఎవరు కొనుక్కున్నా సరే కోళ్ళు ఎక్కువ సేల్స్ వల్ల మాకు ఏంటంటే సాయంత్రం అయ్యేసరికి ప్యాకింగ్లు కూడా చేస్తాం కాబట్టి కోడి కోడిని పెట్టి వీడియో కాల్ చేయడం, బాక్స్లో పెట్టి వీడియో తీయడం, డ్రైవర్ దగ్గరికి వెళ్ళి వీడియో కాల్ చేయడం, మీరు డబ్బులు కొట్టండి నన్ను, అటువంటివి ఏమి ఉండవండి. ఎవరికైనా కావాలంటే మా మీద నమ్మకం ఉన్న వాళ్ళు పూర్తిగా పేమెంట్ చేయాలండి. కోడి చెప్పిన కోడే వస్తుంది, వేరే కోడి వస్తుంది అని గట్రా మీరు భయపడక్కర్లేదు. మీరు అనుకున్న కోడి అనుకున్నట్టు వస్తుంది. మీకు ఒకటే, మీకు తేడాల్లో ఒకటే అనిపిస్తుంది, ఆహా ఈ కోడి మనం డైరెక్ట్గా కొనుక్కుంటే నాలుగు వేలకి వద్దును, మనకి మనోడు నాలుగు వేల వందలు తీసుకున్నాడు లేదా నాలుగు వేల ఆరు వందలు తీసుకున్నాడు అని ఒక్క ఫీలింగ్ తప్ప మరి వేరే విషయంలోనైతే మీకు తేడా రాదు. స్విచ్ ఆఫ్ వస్తే వాట్సాప్ చేయండి. Thank you.